సంఘంలో పాస్టర్ గారు ఒక సమస్య వచ్చింది, సంఘానికి ఒక ఇబ్బంది వచ్చిందని చెప్పగానే, అమ్మా ఈ సమస్య ఉంది, సాయంత్రం ప్రార్థన చేయాలి అని చెప్పగానే అక్కడ ఒక వీరులు ఉండేవాళ్ళు అని చెప్పాను నేను, యుద్ధ సైనికులు ఉండేవాళ్ళు అని చెప్పాను. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఆ చర్చి చుట్టూ ఉన్నటువంటి ముసలి వాళ్ళు. వాళ్ళ నడువులు వంగిపోయి ఉండే, మోకాళ్ళు నెమ్మదిగా ఊడిపోయి ఉండే, నడవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. కానీ వాళ్ళు సంఘంలోకి వచ్చి ప్రార్థన చేస్తుంటే సంఘం వణికేదంట. హల్లెలూయా. సంఘం దద్దరిల్లేది, వాళ్ళ స్వరాలకు బలం ఉండేది. ఒక సమస్య తీసుకున్నారంటే ఆ సమస్యలు విజయం పొందుకునే వరకు కూడా విజ్ఞాపన చేస్తూ ఉండేటటువంటి శక్తివంతమైనటువంటి సైనికులు వాళ్ళు ఆ సంఘానికి. హల్లెలూయా. వాళ్ళ కాళ్ళలో బలం లేకపోవచ్చు, నడువులో బలం లేకపోవచ్చు, దేహంలో శక్తి లేకపోవచ్చు, కానీ వాళ్ళ హృదయానికి శక్తి ఉంది. ఆ శక్తి ఎలాంటిదో తెలుసా? ఆ సంఘంలో కలిగేటువంటి ప్రతి సమస్యను జయించాలి, పోరాడాలి, దాని కొరకు విజ్ఞాపన చేయాలి, ఆ సమస్య నుంచి విడుదల పొందుకోవాలి నా సంఘము, ఆ బిడ్డలు అనేటువంటి పౌరుషం కలిగినటువంటి బిడ్డలు.